Audio Jungle. Audio Jungle. Audio Jungle.
గద్వాల బంద్ విజయవంతం. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో బుధవారం తలపెట్టిన బంద్ విజయవంతం అయింది. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ ఐక్యవేదిక పిలుపు మేరకు పట్టణంలోని షాపులు, వాణిజ్య సంస్థలు అన్ని స్వచ్ఛందంగా మూసివేసి బంద్ పాటిస్తున్నారు. ప్రైవేటు విద్యాసంస్థలు కూడా స్వచ్ఛందంగా పాఠశాలలు బంద్ పాటిస్తున్నారు. అన్ని కుల సంఘాల నాయకులు, ప్రజాసంఘాల నాయకులు, అన్ని రాజకీయ పార్టీలకతీతంగా, కులాలకు అతీతంగా పార్టీల ప్రతినిధులు కలిసి స్థానిక సోమనాద్రి కోట నుండి ర్యాలీగా బయలుదేరి పురవీధుల గుండా నినాదాలు చేస్తూ బంద్ విజయవంతం చేశారు. ఎలాంటి అల్లర్లు జరగకుండా పోలీస్ బందోబస్తు మధ్య ర్యాలీ శాంతియుతంగా జరిగింది.
జై శ్రీరామ్.
దయచేసి అందరూ కూడా సైలెంట్ ఉండాలి. వక్తలు మాట్లాడుతూ ఉన్నారు, స్లోగన్స్ కూడా ఆపాలి. అన్ని కుల సంఘాల నాయకులందరూ మాట్లాడుతున్నారు, దయచేసి స్లోగన్స్ ఆపాలి. వాళ్ళు ఆల్రెడీ చెప్తున్నారు.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులపై హత్యాకాండ, అది హత్యాకాండ కాదు, నరక యాతన నిలుస్తున్నారు హిందువుల పైన. ఇటువంటి నరక యాతనను మన భారతదేశంలో ఎక్కడా చూడలేదు. ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉన్నాం. ఇక్కడ హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడ చిన్న ప్రతి ఒక్కరు భారతీయులే. కాబట్టి అక్కడ ఉన్న
దయచేసి అందరికీ ఇక్కడ మానవహారం ఉంటుంది కాబట్టి అందరూ ఈ సర్కిల్ రౌండ్ గా నిలబడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి హిందూ బంధువులారా, దయచేసి హిందూ బంధువులారా, మనవి చేయడం ఏమనగా అందరూ ఇక్కడ మానవహారం ఉంటది కాబట్టి అందరూ రౌండ్ సర్కిల్లో రౌండ్ గా నిలబడాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు బంగ్లాదేశ్ లో జరుగుతున్న హిందువులపై అలా ఖండిస్తూ మరి ఇక్కడ గద్వాల బంద్ స్వచ్ఛంద బంద్కు సహకరించి అందరికి హిందూ ఐక్యవేదిక అందరికీ ధన్యవాదాలు.
అన్న అందరూ దయచేసి మానవహారం అన్న.
రామాంజనేయులు జయరాజ్ గారు, కుర్ర సంఘం నుంచి ఎల్లమ్మ గారు, దయచేసి పద్మశాలి సంఘం నుంచి శ్రీకాంత్ గారు, బ్రాహ్మణ సంఘం నుంచి రాఘవేంద్ర గారు, కోట చంద్రకాంత్ గారు, దయచేసి అందరూ కూడా, ఎందుకంటే హిందూ సంఘాలకు సంబంధించి మీటింగ్ కనుక దయచేసి అన్ని సంఘాలు దయచేసి రావాల్సిగా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. మరియు వ్యాపార సంబంధం అందరూ రావాల్సిన.
చేసినట్టు అంటే అందరికీ హిందూ బంధువులందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి మరి హిందూ బంధువులందరూ భవిష్యత్ లోపల కూడా ఏది జరిగినా మరి నేను ఒకటి అందరం కలిసిమెలిసిగా ముందుకు నడవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా. అదేవిధంగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి గారు వారికి ఆపదలు వస్తే ఒక ప్రధానమంత్రినే ఆ దేశం రక్షించుకోలేకపోయింది. కానీ ఆమె చక్కగా ఎక్కడొచ్చింది, మన భారతదేశానికి వచ్చిందంటే మన భారతదేశం లోపల ఉన్న విలువ ఎంతో ఒకసారి ఆలోచించండి. ఏదో బంగ్లాదేశ్ పాకిస్తాన్కి పోలేదు, పాకిస్తాన్ పక్కనే పాకిస్తాన్ పోలేదు ఆమె, అయినా ఇక్కడికి వచ్చిందంటే మన దేశం ఎంత గొప్పదో అంటే అందరికీ మరి మనము ఆతిథ్యం ఇస్తాం, ఎవరికి వచ్చినా మనము వారికి రక్షణ కల్పిస్తామన్న ఉద్దేశంతో మరి భారతదేశ ఔన్నత్యానికి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ మరి ఒక్కసారి ప్రతి ఒక్కరికి ఇక్కడ పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గత 2 నెలలుగా బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మైనారిటీలు అయినటువంటి హిందువులను ఊచకోత కోస్తూ వాళ్ళ యొక్క దేశం రిజర్వేషన్ల పేరుతో చేస్తున్న పోరాటం ఆఖరికి చివరికి అది ఏంటంటే హిందువుల పైన, అక్కడ ఉన్న హిందువుల పైన దాడులు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిన పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి హిందూ వ్యాపారస్తులటువంటి వ్యాపార సంస్థలను నాశనం చేస్తున్నారు.
హలో, దయచేసి హిందూ బంధువులందరూ కూడా విజ్ఞప్తి, మొట్టమొదటిగా ఆ ఫ్లెక్సీ తర్వాత ఫస్ట్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంకా బజరంగ్ దళ్, కుల సంఘాలు, ఆర్యవైశ్య సంఘం అనుకోండి, బ్రాహ్మణ సంఘం అనుకోండి, రెడ్డి సేవా సంఘం అనుకోండి, మళ్ళీ ఇంకా ఏ కుల సంఘాలు ఉన్నా అన్ని కూడా వాళ్ళు ఉంటారు. వాళ్ళ తర్వాతనే అన్ని రాజకీయ పార్టీలు ఎవరు ఉంటారు కూడా దయచేసి వెనుక ఉండాలి.
మరి ఆ యొక్క పరిస్థితికి గాను అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రధానే పారిపోయి భారతదేశంకి వచ్చిందంటే పరిస్థితి ఏ విధంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే సార్ ఇప్పుడు నడిచేది హిందూ బంధువుల ఆధ్వర్యంలో కనుక దయచేసి అందరూ కూడా గుర్తించాలి.
కాబట్టి ఆ యొక్క సంఘటనని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ భారతదేశంలో హిందువులందరూ ముక్త కంఠంతో దాన్ని ఖండిస్తూ ఆ యొక్క కార్యక్రమానికి నిరసనగా ఈరోజు గద్వాల పట్టణానికి బంద్ పిలుపునిచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి హిందూ సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ప్లే కార్డు పట్టుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎత్తి పట్టుకోవాలి, ముగ్గురు ముగ్గురుగా ఉండాలి. దయచేసి క్రమశిక్షణ అందరూ పాటించాలి. ఈ ర్యాలీ ఏ విధంగా జరుగుతుందంటే అందరూ కూడా చూడాలి ఏం జరుగుతుంది దేశంలో.
జై శ్రీరామ్.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బంగ్లాదేశ్ దేశం లోపల హిందువులపై జరిగేటటువంటి ఈ యొక్క మారణకాండను హిందువులందరూ, భారతదేశంలోని ఉన్నటువంటి హిందువులందరూ కూడా మేలుకొని దాన్ని ప్రతిఘటించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది, రేపు మనకు కూడా జరగదు అనేటటువంటి ఇదేం లేదు. కాబట్టి హిందువులంతా కూడా ఏకధాటిపై నిలబడి అందరం కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కనుక అందరూ హిందువులంతా కూడా సంఘటితంగా ఈ యొక్క బంగ్లాదేశ్లోని ఉండేటటువంటి హిందువులనంతా కాపాడాల్సిన బాధ్యత ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం పైన ఉన్నదనేటటువంటి విషయాన్ని వాళ్ళకు గుర్తు చేయాలా. అదేవిధంగా వాళ్ళకు కాపాడేటట్టుగా మంచి చట్టాలను కూడా చేయాలని ఈ విషయాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనుక అందరూ హిందువులందరూ కూడా సంఘటితంగా కావాలా. అదే విషయం లోపల ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లాలోని అందరూ హిందువులందరూ కూడా ఐక్యవేదికగా ఏర్పడి ఈరోజు స్వచ్ఛందంగా బంద్కు పిలుపునియడం జరిగింది. దానికి అందరూ హిందువులు కూడా స్పందించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంకా ఎక్కువ రీతి లోపల హిందువులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్.